లాట్ ఆఫ్ విలేజెస్ ఉన్నాయి. అందులో కొన్ని విలేజెస్ని ఇప్పుడు ఎప్పుడో పదేళ్ల క్రితం, ఇంకా పదిహేనేళ్ల క్రితం నుంచే ఈ ఎక్సర్సైజ్ మొదలైంది. సంతోషం ఏంటంటే ఇప్పటికీ ఆ, ఇప్పుడున్న ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కృషి వల్ల అది ముందుకు వచ్చింది. ఆ, ఈ విలేజెస్లో ఉన్న గ్రామస్తులందరూ అక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి ఆ, వాళ్ళ విల్లింగ్నెస్ ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళకి కాంపెన్సేషన్ కింద ఏమొస్తాయో అదంతా ఫారెస్ట్ అఫీషియల్స్ చాలా ఇంట్రెస్ట్ తీసుకుని ఎఫర్ట్. ఇది ఒకసారి కలిస్తే అవ్వదు కదా ఇది. ఎంతమంది అన్ని రకాల ప్రజలు ఉన్నారు అక్కడ, అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఒప్పించి ఇప్పుడు వాళ్ళని బయట ఇంకో ఏరియాలో, ఫారెస్ట్ ఏరియాలోనే ఇంకొకటి అవుట్ సైడ్ ఈ కోర్ ఏరియా, అక్కడ వాళ్ళకి స్థలం ఒకటి ఇల్లు కట్టుకోవడానికి, ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి అగ్రికల్చర్ వ్యవసాయం చేసుకోవడానికి కొద్దిగా పొలం, వీటన్నిటికీ కొన్ని లెక్కలు ఉన్నాయి. ఆ, మన నేషనల్ ఎన్టీసీఏ అంటారు, నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ, వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇంత ఇవ్వాలి, ఈ- ఈ దీనికైతే అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఇలా చేయాలి, అలాగంతా గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళకి అన్ని చెప్పి చేయడం జరిగింది. ఇది ఒక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల కాదు, revenue department, tribal welfare department అందరినీ అందరినీ ఒక తాటిపైన తీసుకొచ్చి అందరితో సర్వే అన్నీ చాలా ఉంటుంది దాంట్లో, సర్టిఫికేట్లు, అండర్టేకింగ్లు ఇవన్నీ చేసి ఆ, వాళ్ళని ఫైనల్గా ఒప్పించడం జరిగింది. ఇప్పుడు అది కొ- అన్- చాలా ఉన్నాయి గ్రామాలు, కానీ కొన్ని గ్రామాలు ఇప్పుడు నాలుగైదు గ్రామాలని మాత్రమే ఈ మనం తీసుకువెళ్తున్నాము ముందుకు. ఈ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అని ఉంది. దాని ప్రకారం ఏంటంటే ఇప్పుడు మనం వీళ్ళని రీలొకేట్ చేయబోయేది కూడా ఫారెస్ట్ ఏరియానే. సో అక్కడికి ఎట్లా వీళ్ళ హౌసెస్ అన్ని మనం అలౌ చేస్తాము? అందుకని ఆ యాక్ట్ కింద ప్రపోజల్ ఇవ్వాల్సి ఉంటుంది, డీ రిజర్వేషన్ కింద. అంటే రిజర్వ్ ఫారెస్ట్ని డీ రిజర్వ్ చేసి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి దానికి అంతా ఇవ్వడం జరుగుతుంది. దాని కింద వంద హెక్టేర్లు దాటితే స్టేట్ నోడల్ ఆఫీసర్, ఈ యాక్ట్ కింద నోడల్ ఆఫీసర్గా నేను కూడా విజిట్ చేయాల్సి ఉంటుంది. ఆ పనిపైన ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆ, నలభై హెక్టార్ల పైన అయితే కన్జర్వేటర్ గారు, డిఎఫ్ఓ గారు ఎలాగో విజిట్ చేస్తారు. ఇవన్నీ చూసి ఈ ఏరియా సూటబుల్ అయినా, అలాగే ప్రజలతో కూడా కొద్దిగా ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఈ ప్రపోజల్ గురించి. చాలా త్వరగా చేయండి, చేయించండి మేడం అని కూడా నన్ను వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒక రిపోర్ట్, ఇవన్నీ ఆన్లైన్ పోర్టల్లో జరుగుతాయి. ఒక రిపోర్ట్ తయారు చేసి ఆన్లైన్ పోర్టల్లో మన స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది, అక్కడి నుంచి మినిస్ట్రీకి వెళ్తుంది, Ministry of Environment, Forest and Climate Change. అది అయిన తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. దీనికి తర్వాత ఈ ప్యాకేజ్ ఉంటుంది కదా, రిలీఫ్ ప్యాకేజ్, ఆ ప్యాకేజ్కి కూడాను కొంత బడ్జెట్ క్యాంపస్ స్కీమ్లో అలొకేట్ చేయడం జరిగింది, కొంత ప్రాజెక్ట్ టైగర్లో, ఇంకా కొంత మనం అడిగి రిక్వెస్ట్ చేసి state government and central government ఇద్దరిని, రెండు గవర్నమెంట్స్ని రిక్వెస్ట్ చేసి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నాలు కూడా మేము చేస్తాము. It's a beautiful place. ఇది అక్కడ అక్కడ దానికి వచ్చాము, ఇక్కడ ఇంకో పర్పస్ పైన వచ్చాము. ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది కదా, అది మీ అందరికీ తెలుసు. ఈ రెండు
మేడం, పేరు పేరు యాడ్ చేయండి మేడం.
సంబంధించి ఎన్హెచ్ నేషనల్ హైవే ప్రాజెక్టు, ఇది మొత్తం కేబుల్ బ్రిడ్జ్ వస్తుంది. ఈ ప్రపోజల్ కూడా మా దగ్గరికి వచ్చింది, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియాలో కొంత ప్యాచ్ ఇది చాలా మటుకు రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉంది. కొద్దిగా ఇక్కడ మన మన ఫారెస్ట్, కొద్దిగా ఆంధ్ర ఏపీలో ఫారెస్ట్ వస్తుంది. అటువైపు పార్కింగ్ ఏరియా కూడా వాళ్ళు ఒక అండర్ గ్రౌండ్, దాని కింద కేబుల్ బ్రిడ్జ్లో అంతా మొత్తం షాపింగ్ ఏరియా, చాలా పెద్ద ప్రపోజల్ అది. ఇదంతా ఈకో టూరిజం ఏరియాగా కూడా డెవలప్ చేయాలన్నది ఒక ప్లాన్ ఉంది. ఎకో టూరిజం ప్రాజెక్ట్ ప్లస్ అదేమో ఎన్హెచ్ఏఐ, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి లోపల సఫారీ అదంతా, అంటే బోట్లో వెళ్ళి రోడ్డు దారి కూడా ఉంటుంది, సఫారీ ఏర్పాటు చేయడం, because లోపలికి వెళ్ళి అడవిని చూసే అవకాశం ఉంటుంది, చాలామంది అలా ఇష్టపడతారు. అదొకటి. ఇక్కడ ఈ కేబుల్ బ్రిడ్జ్ అట్రాక్షన్ ఒకటి. ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ ఇది ఉంది. ఆల్రెడీ ఈ ఇందులో కూడా ఆక్యుపెన్సీ చెప్తున్నారు చాలా బాగా ఉందని. ఇంకా చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉందండి. ఒక పెద్ద ప్రాజెక్టు ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి వాళ్ళు టేకప్ చేస్తున్నారు. మేబీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా మే స్టెప్ ఇన్. బట్ ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రోల్ తప్పకుండా ఉంటుంది.